గత 2-3 రోజులుగా ఇద్దరు కూడా నా తమ్ముళ్ళు పొన్నం ప్రభాకర్ గారు చేసినట్టుగా చెప్తున్న వ్యాఖ్య, లక్ష్మణ్ కుమార్ గారు నొచ్చుకోవడం, యావత్ వారి సమాజం కూడా దీంట్లో కొంత బాధపడడం జరిగింది. ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు జరిగినటువంటి సంఘటన పట్ల చింతిస్తూ బేషరతుగా క్షమాపణ కూడా చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల party, SC, ST, BC, minority, అగ్రవర్ణాలు అందరూ కలిస్తేనే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్షని, ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో భట్టి విక్రమార్క గారి సహకారంతో కుల సర్వే చేయడం, 42% రిజర్వేషన్ ఇస్తూ 3 చట్టాలు చేయడం, ఆర్డినెన్స్ తీసుకురావడం, ఇలా కోర్టులో కేసు పోరాడుతున్న తీరు, అదేవిధంగా మాలా మాదిగా సంబంధించినటువంటి వర్గీకరణ సుప్రీంకోర్టు నిర్ణయాన్ని ప్రకటిస్తే ఆ మరుసటి రోజే ముఖ్యమంత్రి గారు అసెంబ్లీ ప్రకటన చేసి వర్గీకరణ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీకి అన్ని వర్గాలు కావాలి, అన్ని ప్రాంతాలు కావాలి, అన్ని వర్గాల యొక్క అభివృద్ధి కావాలి ఆకాంక్షించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా జరిగిన సంఘటన మా కుటుంబ సంఘటన, కుటుంబ సమస్య, ఇది మేము తేల్చుకున్నాము. నేను కూడా యావత్ మాదిగ సమాజానికి పొన్నం ప్రభాకర్ గారు క్షమాపణ చెప్పినారు కాబట్టి ఈ సమస్య ఇంతటితో ముగింపు చేయాలని నేను కూడా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీంతో పాటు మా మంత్రివర్గ సహచరులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎప్పుడు ఎక్కడ మాట్లాడినా మంత్రులుగా ఉన్నారు కాబట్టి కొంత జాగ్రత్తగా మాట్లాడాల్సిందిగా నేను సూచిస్తూ ఈ సమస్య ఇంతటితో ముగిసింది. రేపటి రోజున లక్ష్మణ్ గారు, పొన్నం ప్రభాకర్ గారు చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చినారు. మంత్రివర్గంలో చోటు రావడం ఆషామాషి కాదు. వారే కాకుండా మా మంత్రివర్గ సహచరులందరం కూడా కలిసికట్టుగా రాహుల్ గాంధీ గారి ఆశయాన్ని రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాన్ని భుజాల వేసుకుంటాము. ఇలాంటి సంఘటన మరొకసారి జరగకుండా జాగ్రత్త పడతామనే మాట కూడా మనవి చేస్తూ, కాంగ్రెస్ పార్టీకి అందరూ కావాలి, అందరి యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ, ఖర్గే గారు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారి యొక్క ఆశయాన్ని ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో భట్టి విక్రమార్క మేమందరం కూడా కలిసి ముందుకు తీసుకెళ్తున్న సందర్భంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా వీటిని అర్థం చేసుకుని మాకు బాసటగా ఉండాలని కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.
సామాజిక న్యాయానికి ఛాంపియన్ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిన వ్యక్తిగా నేను కానీ, గౌరవ మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు కానీ ఎటువంటి దురుద్దేశాలు మాకు పార్టీకి సంక్షేమం తప్ప ఇంకొకటి లేదు. జరిగినటువంటి ఒక అపోహ వాటన్నిటి పట్ల నేను ఆ మాట అనకపోయినప్పటికీ దానికి పత్రికలో వారు స్వీకరించినటువంటి ప్రకారంగా కొంత తన బాధపడినటువంటి మాటకు నేను క్షమాపణ కోరుతా ఉన్నా. ఎక్కడ కూడా అటువంటి ఆలోచన లేదు, నాకు అటువంటి ఆ ఒరవడిలో నేను పెరగలేదు, కాంగ్రెస్ పార్టీ నాకు ఆ సంస్కృతి కూడా నేర్పలేదు. కాబట్టి నేను తప్పకుండా ఈరోజు తెలంగాణలో కానీ దేశంలో రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం కోసం పోరాడే సందర్భంలో వ్యక్తిగతమైన అంశాలన్నీ పక్కన ఉంచి కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి జరిగే దాని లోపల ఒక బలహీన వర్గాల బిడ్డగా ఈరోజు తెలంగాణ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి సూచన మేరకు ఏదైతే 42% రిజర్వేషన్ పోరాటం జరుగుతుందో సామాజిక న్యాయం. నిన్న ఉదాహరణకు బీజేపీ అధ్యక్షుడు కూడా మాట్లాడే సందర్భం లోపల 84% వర్గానికి వ్యతిరేకంగా మాట్లాడద్దనే మాట చెప్తున్నాం తప్ప మేమంతా ఐక్యంగా కాంగ్రెస్ పార్టీ రేపు భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళని తప్ప ఇంకొకటి కాదు. లక్ష్మణ్ కుమార్ గారు వ్యక్తిగతంగా బాధ కలిగి ఉంటే మాదిగ సమాజం కూడా మేము అంతా కలిసి పెరిగినటువంటి వాళ్ళమే కరీంనగర్ టౌన్లో. కాబట్టి అటువంటి ఎక్కడ కూడా ఆ అపోహ ఉండద్దు అనేటువంటి మాట నేను మరొకసారి ప్రత్యేకించి విజ్ఞప్తి చేస్తున్నాను.
3 రోజుల క్రితం జరిగినటువంటి అంశం లోపల అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మేడం గారు, అదేవిధంగా మా పిసిసి అధ్యక్షులు మా ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు కానీ, దళిత వర్గాలు కానీ, అట్టడుగు వర్గాలు కానీ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఒక సామాన్యమైనటువంటి కార్యకర్త, నేను జెండా మోసిన కార్యకర్తను ఇలా రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా, ఒక మాదిగ బిడ్డగా, మాదిగ రక్తాన్ని పంచుకుని పుట్టిన వ్యక్తిగా నాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చినటువంటి ఆ పార్టీ లైన్ దాటిపోయే వ్యక్తి నేను కాదు. ఏది ఏమైనా కూడా మా సహచర ఒక బీసీ బిడ్డగా మా ప్రభాకర్ అన్న మా జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా వారు మేము గౌరవించుకుంటాం. ఏదైతే వారు మాట్లాడినటువంటి మాట విషయంలో కూడా యావత్ తెలంగాణ రాష్ట్రం మా మాదిగ జాతి, మా మాదిగ కుల బాంధవులు, అన్ని వర్గాల ప్రజలు, మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా వారు ఏదైతే జరిగినటువంటి సందర్భాన్ని మాటను నేను క్షమాపణ కోరుతున్నటువంటి అంశం లోపల యావత్తు నా తెలంగాణ ఉన్నటువంటి ప్రజలకు, మా మాదిగ జాతి వర్గాలకు కూడా నేను మనస్ఫూర్తిగా నేను నమస్కారం ఇచ్చి మనవి చేస్తున్నా. ఈ ఇష్యూ ఇంతటితో సమస్యపోవాలని మీ బిడ్డగా నేను కోరుతున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది. రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, పిసిసి అధ్యక్షుడు మా మహేష్ కుమార్ అన్న, అదేవిధంగా మా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కూడా భారతదేశంలో రేపు రాబోయే కాలంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా చేయాలంటే మా బీసీలు, ఎస్సీలు, అట్టడుగు వర్గాలకు మాకు అండగా ఉండే విధంగా ముందుకు పోవాలి. రేపు జూబ్లీ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ మేము గెలిపించుకోవాలి. రేపు స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచే విధంగా మేము కష్టపడాలి. కాబట్టి ఈ చిన్న చిన్న మా కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి, మా కుటుంబానికి ఉన్నటువంటి ఈ సమస్య విషయంలో కూడా యావత్తు తెలంగాణ ఉన్నటువంటి మా మాదిగ జాతి మొత్తం యావత్తు ఈ జరిగే విషయంలో మనసు ఉంచుకొని, అన్నా నిన్ను వనగా నువ్వు మా తరఫున ప్రతినిధిగా ఉన్నావు అని చెప్పి మాట్లాడిన రోజులో వారికి అందరికీ కూడా నేను మనవి చేస్తున్నా, దయచేసి ఈ విషయం ఇంతటితోని నిలుపుదల చేయాలి. మీకు నేను మనవి చేస్తున్నా. మా అన్న కూడా ప్రభాకర్ అన్న కూడా మనస్ఫూర్తిగా చెప్పడం జరిగింది. దయచేసి దీన్ని మీరు అన్న మనసుగా అర్థం చేసుకోవాలని చెప్పి మీ బిడ్డగా మీ అన్నగా నేను మనవి చేస్తున్నాను.